మీటింగ్లకు వచ్చారు. సో మిమ్మల్ని మీరు మభ్య పెట్టుకోవాలనుకుంటే మేము మాకు కూడా అంతకంటే సంతోషమైన విషయం ఏమీ లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాపం ఎక్కడ మీటింగ్ పెట్టినా సరే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, గ్రౌండ్లలో మీటింగ్లు పెట్టలేనటువంటి పరిస్థితి, గ్రౌండ్లో మీటింగ్లకి పర్మిషన్లు తీసుకొని రోడ్ల మీద పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నార్మల్గానే రోడ్లు నింపడం చాలా సులువు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో పెడుతున్నారు. ఆ రోడ్లను కూడా సరిగ్గా నింపుకోలేకపోతున్నారు. సో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది. ఆ విశ్వాసం కోల్పోయింది కనుకనే ఒక్కడిగా ఒంటరిగా రాలేకపోయినటువంటి పరిస్థితి, కూటమిని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి, కూటమిలో పార్ట్నర్స్ అందరినీ కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు జనసేన కావచ్చు, బీజేపీతో కలిసి వస్తున్నారంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో అర్థమవుతుంది. ఇదే కాకుండా మళ్ళీ లోపల కాంగ్రెస్ వారితోటి ఒక ఒప్పందం, లేకపోతే సిపిఐ సిపిఎం వాళ్ళు అందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు ఒక్క మనిషి మీద ఇన్ని పార్టీలు వస్తున్నాయంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో, ఎంత ఆ వారి పరిపాలన ఎంత బాగుందో, ప్రజలు ఎంత మెచ్చుకున్నారనేది చాలా స్పష్టంగా కనపడుతోంది. సో రానున్న ఎన్నికల్లో నూటికి నూరు శాతం వైఎస్ఆర్సీపీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నా. అండ్ నంద్యాలలో కూడా నూటికి నూరు శాతం వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరేయడం ఖాయం. మంచి భారీ మెజార్టీ తోటి మళ్ళీ మేము వైఎస్ఆర్సీపీ జెండాని నంద్యాలలో ఎగిరేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి నిన్నటి మీటింగ్ని అంత భారీగా సక్సెస్ చేసినటువంటి ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఒక సాధారణమైన విషయం కాదు. ఈరోజు బయట ఎండల్లో మధ్యాహ్నం పూట తిరుగుతూ ఉంటే సగటు మానవుడు బయటికి రావాలంటేనే భయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే విపరీతమైన ఎండలు, ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ సంవత్సరం ఎండలు ఉన్నాయి. మరి అంతటి ఎండల్ని సైతం తట్టుకొని పైన షేడ్ లేకపోయినా సరే, ఓపెన్ ప్లేస్ అయినా సరే, జగనన్న మీద అభిమానంతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మీరందరూ కూడా అంత ఓపికగా ఉన్నందుకు, అంతసేపు ఎదురు చూసినందుకు, అక్కడ ఒక చిన్న బస్సు బస్సు ప్రాబ్లం రావడం వల్ల సీఎం గారు ఇంకొక నలభై నిమిషాలు లేట్ అయింది. ఆ ప్రాబ్లం లేకపోయింటే ఇంకొక నలభై నిమిషాల ముందే ప్రారంభమయ్యేది. ఒక్క పొద్దులో ఉన్నవాళ్ళు, ఎందుకంటే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, మీరందరూ కూడా గుడ్ ఫ్రైడే తర్వాత ఈస్టర్ సందర్భంగా, అలాగే ముస్లిమ్స్ రంజాన్ మాసం సందర్భంగా ఒక్క పొద్దులో ఉండి, అంటే కనీసం నీళ్లు కూడా తీసుకోకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతమంది అక్కడ వేచి చూడడం అనేది, అన్ని లక్షల మంది, నిజంగా ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. నంద్యాల చరిత్రలో ఇటువంటి మీటింగ్ గురించి ప్రజలందరూ కూడా చర్చించుకుంటారు రానున్న రోజుల్లో అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ మీటింగ్ ఇంత భారీగా సక్సెస్ చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి, శిల్ప కుటుంబ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయినా సరే ఈరోజు సిద్ధం సభలు పెడితే జనాలు కావచ్చు, లేకపోతే రోడ్ షోలు చేస్తే జనాలు కావచ్చు, లేకపోతే మేమంతా సిద్ధం సభలు పెడితే జనాలు కావచ్చు, ఇది ఈ రకంగా ఇన్ని సభలు పెట్టినటువంటి నాయకుడు ఎక్కడా కూడా లేడు. ఇన్ని లక్షల మంది ఆయనను చూడడానికి రావడం అనేది కూడా చరిత్రలో జరగలేదు. ఇది ఒక చరిత్ర, దీన్ని ఎవరు కూడా తిరగరాయలేరు. తిరగరాస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే తిరగరాయాలనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మరి అవన్నీ కూడా ప్రెస్ మీట్లో ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. నంద్యాల అభివృద్ధికి తమ కుటుంబం కోట్ల విలువైన స్థలాలను ఇచ్చిందని చెప్పేసి, నంద్యాల అభివృద్ధికి శిల్పా కుటుంబం ఒక సెంటు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఆరోపణ. ఒకటి, నంద్యాలలో విలువైన స్థలాలు ఇచ్చామని ఏదైతే రాజ్ థియేటర్ గురించో, ఖలీల్ థియేటర్ గురించో, లేకపోతే పద్మావతి నగర్ గురించో మాట్లాడుతున్నటువంటి ఫరూక్ గారు ఒక విషయాన్ని స్పష్టంగా కూడా చెప్పాలి. మొత్తం కూడా ఫరూక్ గారు వాళ్ళ ఆస్తుల్ని ఉచితంగా ఇచ్చిందంటే పెద్ద కుటుంబంలో ఉచితంగా ఇచ్చారు అని చెప్పేసి మాట్లాడారు. కానీ ఫరూక్ గారు ఇచ్చినటువంటి రాజ్ థియేటర్కి వారు దాదాపు కోటి నలభై రెండు లక్షల రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తీసుకోవడం జరిగింది. అంటే డబ్బులు తీసుకోవాలి అంటే ఇది మార్కెట్లో లిటరల్గా వాస్తవంగా చెప్పాలంటే టీడీఆర్ బాండ్లు మాత్రమే ఇచ్చేటువంటి పరిస్థితిని పూర్తిగా భిన్నంగా బై ఎలక్షన్లు వచ్చాయని ఒకే ఒక ఆలోచనతోటి ఆ రోజు టీడీఆర్ రూపంలో కాకుండా క్యాష్ రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే సాధారణంగా ప్రభుత్వాలు క్యాష్ రూపంలో ఇవ్వడం మానేసాయి. ఎన్నిసార్లు చేసినా సరే, ఎంత కాంపెన్సేషన్ ఇచ్చినా సరే టీడీఆర్ రూపంలోనే ఇవ్వడం అనేది ఒక పరిపాటిగా వస్తుంది. దానికి పూర్తిగా భిన్నంగా, ఎందుకంటే అప్పటికప్పుడు ప్రజల్ని మభ్యపెట్టాలి కాబట్టి వారికి ఆ రోజు క్యాష్ రూపంలో ఇవ్వడం జరిగింది. దాదాపు కోటి నలభై రెండు లక్షల రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ఆ రోజు రాజ్ థియేటర్లోని వాళ్ళ స్థలం ఏదైతే కోల్పోయినారో ఆ స్థలానికి వాళ్ళు డబ్బులు తీసుకోవడం జరిగింది. నాకు తెలిసి రాజ్ థియేటర్ అంతకంటే తక్కువకే ఫరూక్ గారు కొన్నారు అని చెప్పేసి నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. నాకు నేను నాకు తెలిసిన, ఎందుకంటే ఆ రోజు చాలా మందికి కూడా వాళ్ళు అమ్మనికి ప్రయత్నం చేసినప్పుడు మార్కెట్ రేట్ కూడా వాళ్ళు చెప్పిన దాన్ని ఈ దీనికంటే తక్కువ ఉందనే మనకు తెలుస్తుంది. అంటే ఈ రోజు మిగిలిన ల్యాండ్ అంతా కూడా ఫారూక్ గారికి అదొక అంటే మిగిలిపోయినట్టే. సో నేనేం దానికి గురించి తప్పుగా అనడంలా, ఎందుకంటే వారి ఆ స్థలం కొనుక్కోవడము దాంట్లో మిగలడంలో తప్పు తప్పు లేదు. కానీ మేమేదో ఫ్రీగా ఇచ్చాము మేమేదో ఫ్రీగా ఇచ్చామంటే లేదు సార్, మీరు డబ్బులు తీసుకున్నారు. డబ్బులు తీసుకున్న తర్వాత మీరు ఇంకా విచిత్రం ఏంటంటే మన దానికి ముందు వీరి వరకు మాత్రం ఎక్కువ రేటు కూడా తీసుకున్నారు. పక్కనున్న వాళ్ళకి తక్కువ రేటు ఇస్తుంటే వాళ్ళందరూ గోల చేసి ఆ రోజు వాళ్ళందరూ వాళ్ళు ఇదేంటి అజిటేట్ చేస్తే వాళ్ళకు కూడా దాని తర్వాత వాళ్ళని కన్సిడర్ చేశారు. కానీ ఇంకా చాలా మందికి ఆ రోజు కాంపెన్సేషన్ కూడా ఇవ్వాల. తర్వాత మేము వెళ్ళేసి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలని ఇప్పించడం జరిగిందనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అలా.